డాక్టర్ గారు, బిడ్డ పుట్టగానే ఏమి ఇవ్వాలి?
బిడ్డ పుట్టగానే కొలెస్ట్రాల్ అంటే ముర్రుపాలు మాత్రమే ఇవ్వాలి.
ప్రసవం అనంతరం ఎంత తొందరగా తల్లి పాలు పట్టవచ్చునండి?
వీలైనంత త్వరగా మొదలు పెట్టాలి. బిడ్డ పుట్టగానే బొడ్డు కోసిన వెంటనే ప్రారంభించాలి. సిజేరియన్ ఆపరేషన్ చేసిన తర్వాత పాలు ఎలా పట్టాలి?
సిజేరియన్ కడుపు కింద భాగంలో చేస్తారు కనుక బిడ్డను ఛాతీకి అడ్డంగానో భుజాలకి అడ్డంగానో కడుపు పుండకు తగలకుండా తల్లిపాలు పట్టవచ్చు. అందువల్ల ఇది సమస్య కాదు.
ముర్రుపాలకు రోగనిరోధక శక్తి ఎలా వస్తుంది?
మొట్టమొదటి తల్లి ఇచ్చే మురుపాలలోనే ఇమ్యునోగ్లోబులిన్ మరియు యాంటీబాడీస్ ఉంటాయి. వీటిలో సహజ నిరోధక శక్తి ఉండటం వల్ల పాపాయి తనంతట తాను ఇమ్యూనోగ్లోబులిన్ ఉత్పత్తి చేసే వరకు ఎటువంటి జబ్బులు రాకుండా ముర్రుపాలు కాపాడుతాయి.
కానుపు అయిన వెంటనే తల్లికి సహజంగా అలసట, నీరసం ఉంటాయి. డాక్టర్ గారు, తల్లి పాలు ఇవ్వటం వల్ల ఇంకా అలసట ఎక్కువయ్యే అవకాశం ఉంది కదా?
ప్రసవ అనంతరం తల్లికి అలసట, నీరసం ఉండటం సహజమే. అదే సమయంలో పుట్టిన బిడ్డను దగ్గరగా చేర్చుకున్నప్పుడు కలిగే స్పందన వల్ల తల్లిలో సంతోషం, గర్వం, నూతన ఉత్సాహం కలుగుతాయి. అంతేకాక ప్రోలాక్టిన్ అనే హార్మోన్ తల్లి మనసుని శాంతపరిచి కన్నబిడ్డకు పాలు ఇవ్వడం ఒక ఆనందకరమైన ఘటనగా చేస్తుంది. అంతేకాదు, గర్భసంచిలోంచి అయ్యే అధికమైన రక్తస్రావాన్ని ఆక్సిటోసిన్ అనే హార్మోను నిరోధిస్తుంది. పుట్టిన బిడ్డకు ఎప్పుడు స్నానం చేయించవచ్చు డాక్టర్ గారు?
బొడ్డు త్రాడు విడిపోయిన తర్వాత మిగిలిన బొడ్డు తాడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు స్నానం చేయించవచ్చును.
పుట్టిన వెంటనే ఇచ్చే తల్లిపాలు కానుపు తర్వాత అయ్యే అధికమైన రక్తస్రావాన్ని ఎలా ఆపగలుగుతాయో దయచేసి చెప్పగలరా డాక్టర్ గారు?
పాపాయి పాలు తాగినప్పుడు తల్లి యొక్క పిట్యూటరీ గ్లాండ్ నుంచి రెండు రకములైన హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. వీటిలో ప్రోలాక్టిన్ పాల ఉత్పత్తిలోను, ఆక్సిటాసిన్ పాలు బిడ్డకు అందించడంలోనూ తోడ్పడతాయి. అంతేకాక ఈ ఆక్సిటాసిన్ అనే హార్మోన్ పెరిగిన తల్లి గర్భసంచిని కుదించి ఎక్కువ రక్తస్రావం అయ్యేలా చేస్తుంది. బిడ్డ తల్లి పాలు ఎంత ఎక్కువగా తాగితే అంత ఎక్కువగా పాలు ఉత్పత్తి అవుతాయి అంటారు. నిజమేనా డాక్టర్ గారు?
అవును, అది నిజమే. బిడ్డ తల్లి దగ్గర పాలు తాగినప్పుడు ప్రోలాక్టిన్ అనే హార్మోన్ బయటకు వస్తుంది. ఇది పాల ఉత్పత్తికి ఎక్కువగా ఉపయోగపడుతుంది.
ముర్రుపాలు చాలా తక్కువగా ఉంటాయి కదా డాక్టర్ గారు, పుట్టిన పాపకు ఆ పాలే సరిపోతాయా?
అవును, సరిపోతాయి. ముర్రుపాలు చాలా తక్కువ మోతాదులో ఉన్నప్పటికీ ముర్రుపాలలో న్యూట్రియంట్స్, మినరల్స్ కలిగి ఉండటం వలన బిడ్డకి సరైన పాలు వచ్చే వరకు చక్కగా సరిపోతాయి.
డాక్టర్ గారు, తల్లిపాలు ఎక్కువగా స్రవించడానికి ఇతర వైద్య పద్ధతుల్లో ఏమైనా మందులు ఉన్నాయా?
మంచి ప్రశ్న వేశారు. ఉన్నాయి. పాల ఉత్పత్తి పెంచే మందులు అన్ని వైద్య శాస్త్రాల్లో ఉన్నాయి. అలోపతిలో మెటోక్లోప్రమైడ్, డాంపెరిడోన్ అనే టాబ్లెట్లు, సిద్ధ వైద్యంలో సౌభాగ్యశుంఠి అనే లేహ్యము, ఆయుర్వేదంలో లాక్టేర్, లాక్టోగార్డ్, రీలాక్ట్, లాక్టోన్ వంటి క్యాప్సూల్స్, గ్రాన్యూల్స్ ఉన్నాయి.
పాపాయికి కూర్చొని మాత్రమే పాలు పట్టాలా?
అలా ఏం లేదమ్మా. తల్లికి బిడ్డకి ఇద్దరికి ఏ భంగిమ సౌకర్యంగా ఉంటుందో అలా పట్టవచ్చు. ఉదాహరణకి కూర్చొని గాని పడుకుని.
పిల్లలకి తల్లిపాలు ఎంతకాలం పట్టవచ్చండి?
2 సంవత్సరాలు పట్టాలి. మొదట 6 నెలల తర్వాత తల్లిపాలు మాత్రం సరిపోతాయి. ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా పట్టవలసిన అవసరం లేదు. ఎంత ఎండగా ఉన్నా సరే 6 నెలల తర్వాత ఇంట్లో చేసిన బలమైన ఆహారం కూడా ఇవ్వాలి.
బాటిల్ పాలకు అలవాటైతే పాప తల్లిపాలు వద్దంటుంది. ఎందువల్ల?
నిజమేనమ్మా, దీనికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిగా చెప్పాలంటే సీసాలోంచి పాలు చాలా సులభంగా వస్తాయి. అందువల్ల శ్రమ పడకుండా పాపాయి పాలు తాగుతుంది. ఇహ రెండవది, సీసా పాలలో పంచదార కలపడం వల్ల చాలా రుచిగా ఉంటాయి. అందువల్ల తల్లిపాలు ఇష్టపడదు. అయితే దీనివల్ల కొన్ని అనర్థాలు జరుగుతాయి. మొదటిగా తల్లిపాలు ఇవ్వకపోవడం వల్ల పాలే తగ్గిపోతాయి. ఇహపోతే శ్రమ పడకుండా పాలు తాగటం వల్ల పాపాయికి సోమరితనం వస్తుంది.
బాటిల్ పాలు పట్టడంతో కుటుంబంలో కలతలు, ఇబ్బందులు వస్తాయి అంటారు.
సీసా పాలు పడితే 10 రెట్లు విరోచనాలు, వాంతులు, 8 రెట్లు న్యూమోనియా, 4 రెట్లు మూత్రవ్యాధి, 4 రెట్లు సెప్టిసీమియా కలుగజేస్తాయి. దీనివల్ల సంసారంలో ఖర్చు పెరుగుతుంది. బిడ్డల పెరుగుదల, ఆరోగ్యము పాడై బిడ్డ మృతికి దారితీయవచ్చును. తల్లి ప్రసవానంతరం చాలా అలసిపోతుంది కదా, ఆహార నియమాలు కానీ పథ్యం కానీ చేయాలా?
ఏ విధమైన నియంత్రణ అవసరం లేదు. బిడ్డకు పాలు పట్టాల్సి ఉంటుంది కనుక తాను సాధారణంగా తీసుకునే దానికంటే కొంచెం ఎక్కువ మోతాదులో, అంటే 1.25 రెట్లు తీసుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా సులభంగా జీర్ణమయ్యే పళ్ళ రసాలు, పాలు, 2-3 లీటర్ల నీళ్లు మొదటి 2 రోజులు తీసుకోవాల్సి ఉంటుంది. వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర, మెంతులతో తాలింపు వేసిన ఆహారం తీసుకోవడం వల్ల తల్లిలో పాలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత అన్ని రకాల ఆహారాలతో పాటు మాంసాహారం కూడా తీసుకోవచ్చు. తల్లిపాలు పట్టితే తన అందం, ఆకృతి తగ్గిపోతుందా డాక్టర్ గారు?
ఎట్టి పరిస్థితుల్లోనూ కలగదమ్మా. బిడ్డకు పాలివ్వటం వల్ల గర్భవతిగా ఉన్నప్పుడు ఏర్పడిన కొవ్వు తగ్గడమే కాకుండా వ్యాకోచించిన గర్భాశయం తిరిగి యథాస్థితికి చేరటానికి చాలా తోడ్పడుతుంది. అంతేకాకుండా రొమ్ములోని కండరాలు మరింత బిగువుగా అవటానికి తోడ్పడుతుంది. దీని వలన తల్లిలో ప్రేమభావం పెరగటమే కాకుండా ముఖం చాలా కాంతివంతంగా తయారవుతుంది. డాక్టర్ గారు, తల్లిపాలు శిశువు మెదడు పెరగటానికి ఏ విధంగా సహాయపడతాయి?
తల్లిపాలలో ఉండే టారిన్ అనే ఎమినో యాసిడ్ మెదడు అభివృద్ధికి తోడ్పడుతుంది. సులభంగా జీర్ణమయ్యే కార్బోహైడ్రేట్లు ఉంటాయి కనుక లాక్టోజ్ అనే కార్బోహైడ్రేట్ వలన గ్లైకోలైపిడ్స్ ఏర్పడతాయి. ఇవే కాకుండా ఎరెక్నాయిడ్ యాసిడ్ రసాయనాల వలన నాడీకణముల మధ్య సంబంధాన్ని మెరుగుపరుస్తాయి. ఇవి మిగతా పాలల్లో ఉండవు. అంతేకాకుండా తల్లి కౌగిలింత వల్ల సెన్సరీ సెన్సేషన్ ఏర్పడి మెదడు పెరుగుతుంది.
తల్లిపాలు మూత్రపిండాలకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో చెప్తారా డాక్టర్ గారు?
తల్లిపాలలో ఉండే లాక్టోబాసిలస్ బ్యాక్టీరియా మూత్రనాళాల్లో కలిగే ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది. బిడ్డ పెరుగుతున్న కొద్దీ తల్లిపాలలో ఉండే వివిధ పదార్థాలు మారుతూ ఉంటాయి. తల్లిపాలలో కలిగే ఈ విధమైన మార్పులు పెరిగే మూత్రపిండానికి సహాయకారిగా ఉంటాయి.
అప్పుడే పుట్టిన శిశువుకు వచ్చే కామెర్ల గురించి చెప్తారా డాక్టర్?
కామెర్లు చాలా సాధారణంగా పుట్టిన బిడ్డల్లో కనపడుతుంది.
9 నెలల నుండి నిండిన తర్వాత పుట్టిన బిడ్డల్లో 60%, గడువుకు ముందే పుట్టిన బిడ్డల్లో 80% నమోదు కాబడినది. జాండీస్ లక్షణాలు మూడో రోజున బయటపడి 4-5 రోజుల తర్వాత వాటంతట అవే తగ్గిపోతాయి. బిడ్డకు ఏ విధమైన హాని కలుగజేయవు. కానీ అరికాళ్ళలో, అరిచేతుల్లో గనక జాండీస్ లక్షణాలు కనబడినట్లయితే తప్పనిసరిగా వైద్యము చేయవలసి ఉంటుంది.
తల్లిపాలు పట్టితే కామెర్లు రాకుండా ఉంటాయా డాక్టర్?
అవును, కామెర్లు రాకుండా అరికట్టవచ్చును. పుట్టిన అరగంట సేపు నుండి రోజుకు 10 సార్లు పాలు ఇవ్వడం వలన మొదటి వారంలో జాండీస్ రాకుండా నివారించవచ్చును.
డాక్టర్ గారు, బిడ్డకు తల్లిపాలు ఇవ్వడంలో జాప్యం జరిగితే కామెర్లు వచ్చే ప్రమాదం ఉందా?
అవును, బిడ్డకు ముర్రుపాలు ఇవ్వడం వలన కడుపులో ఉన్న మెకోనియం 2-3 రోజుల్లో బయటకు రావడానికి వీలవుతుంది. ఈ నల్లటి మెకోనియం త్వరగా బయటికి రానట్లయితే అందులో ఉండే బిలిరుబిన్ పిగ్మెంట్స్ తిరిగి రక్తంలో కలిసి అది కామెర్లు రావడానికి అవకాశం ఉంటుంది.
చెకప్.
డాక్టర్ గారు, తల్లిపాలను బయట ఎంతసేపు నిల్వ ఉంచవచ్చు?
దీనికి 3 పద్ధతులు ఉన్నాయమ్మా. సాధారణ గది ఉష్ణోగ్రత వద్ద 6-8 గంటల వరకు ఉంచవచ్చు. అదే ఫ్రిడ్జ్లో అయితే 24 గంటలు, ఫ్రీజర్లో అయితే 3 నెలల వరకు కూడా నిల్వ.
బిడ్డకు పాలు తగినంతగా చాలలేదని ఎలా తెలుస్తుంది డాక్టర్?
బిడ్డకు పాలు తగినంతగా చాలినట్లయితే 1.5 గంటల నుంచి 2 గంటల వరకు ప్రశాంతంగా నిద్రపోతారు. ఈ విధంగా పాలు తాగినట్లయితే 2 వారాల్లోనే పుట్టిన అప్పటి బరువును తిరిగి పొందుతారు. ప్రతి నెలలో 500 గ్రాముల చొప్పున 6 నెలల వరకు బరువు పెరగటమే కాకుండా 5-8 సార్లు ప్రతిరోజు మూత్ర విసర్జన చేస్తారు. ఈ విధంగా ప్రతి నెల 500 గ్రాముల చొప్పున బరువు పెరగకపోతే తల్లిపాలు సరిపోలేదని తల్లి తెలుసుకోవాలి. డాక్టర్ గారు, ఎందుకని కొంతమంది పిల్లలు పాలు తాగగానే వాంతి చేసుకుంటారు?
ఈ విధంగా జరగడానికి ఏ విధమైన నలత కారణం కాదు. పాలు పట్టేటప్పుడు తలను కొంచెం నిలువుగా ఉంచి పట్టాలి. అంతేకాకుండా పాలు తాగిన తర్వాత బిడ్డను భుజం మీద వేసుకొని నెమ్మదిగా 10-15 నిమిషాలు వీపుని అంటే తేనుపు వచ్చేంత వరకు సవరించాలి. దానివలన పొట్ట లోపల ఉన్న గ్యాస్ బయటకు వచ్చి వాంతి కాదు. అలా కాకుండా వరుసగా వాంతులు అవుతున్నట్లయితే డాక్టర్ని సంప్రదించాలి. కొన్నిసార్లు కొద్ది కొద్దిగా పాక్షికంగా జీర్ణమైన పాలు బయటకు వస్తాయి. ఈ పాలల్లో ఉండే పాక్షికంగా జీర్ణమైన ఒలిగోసాకరైడ్స్ శ్వాసనాళ లోపలి వైపు భాగాన్ని కప్పి గాలి సంబంధమైన వ్యాధుల్ని నివారించడంలో తోడ్పడతాయి. తల్లిపాలు తాగుతున్న పిల్లలకు తరచూ మల విసర్జన జరుగుతుంది. అప్పుడు కూడా తల్లిపాలు కొనసాగించవచ్చా డాక్టర్?
తల్లిపాలు త్రాగే పిల్లల్లో తరచూ విరోచనం అవటం సాధారణం. అందువల్ల పాలు పట్టడం ఆపవలసిన పని లేదు. పూర్తిగా తల్లిపాలు మీద ఆధారపడ్డ పిల్లల్లో డయేరియా సోకే ఆస్కారమే లేదు. పిల్లలు తప్పకుండా 5-8 సార్లు మూత్ర విసర్జన చేసి బరువు పెరుగుతారు. అలా బరువు పెరగనట్లయితే డాక్టర్ని తక్షణం సంప్రదించాలి.
పాలిచ్చే తల్లికి రొమ్ము గడ్డ కడితే ఏం చేయాలి డాక్టర్?
రొమ్ము గడ్డ కట్టినా కూడా పాపాయికి పాలు ఇవ్వటం మానకూడదు. బిడ్డ పాలు త్రాగినప్పుడు లోపల ఉండిపోయిన పాలు బయటకు వచ్చి తల్లికి నొప్పి తగ్గుతుంది. నొప్పి బాధ ఎక్కువగా ఉన్నట్లయితే చేతితో ఒత్తి కానీ బ్రెస్ట్ పంపింగ్ అనే విధానం ద్వారా కానీ పాలను బయటకు రప్పించినట్లయితే నొప్పి తగ్గుతుంది. తర్వాత పాలు పట్టడం కొనసాగించవచ్చు. అయినప్పటికీ ఫలితం లేకపోయినట్లయితే డాక్టర్ని సంప్రదించాలి.
నెలలు నిండకుండా పుట్టిన పాపకు ఏమి ఇవ్వాలి డాక్టర్?
నెలలు నిండకుండా పుట్టిన పాపాయికి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఇటువంటి బిడ్డలకి ఆ బిడ్డ తల్లిపాలు ప్రత్యేక పోషక పదార్థాలు కలిగి ఉండటం వలన పాపాయి ఎదుగుదలకి బాగా తోడ్పడుతుంది. అయితే బిడ్డ బరువు 1500 గ్రాములకి తక్కువగా ఉన్నట్లయితే తల్లిపాలకి మరికొన్ని పోషక పదార్థాలు చేర్చి ఇవ్వవలసి ఉంటుంది. తల్లి ఇంట్లో ఉంటే పాపకు చాలా బాగా పాలు పట్టవచ్చు. కానీ డాక్టర్ గారు, బయట పనిచేసే తల్లుల మాట ఏమిటి?
స్త్రీలు ఉద్యోగం చేసినప్పటికీ పాపకి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఉద్యోగం చేసే స్త్రీలు బయటికి వెళ్లే ముందు చేతితో ఒత్తి గాని, బ్రెస్ట్ పంప్ ద్వారా గాని గిన్నెలో పాలు పట్టి ఉంచాలి. పిల్లల బాధ్యతలు చూసేవారు సమయం ప్రకారం వారికి స్పూన్తో గాని ఉగ్గు గిన్నెతో గాని ఆ పాలు పట్టాలి. పాలిచ్చే తల్లి గర్భవతి అయితే బిడ్డకు పాలు ఇవ్వవచ్చా?
తప్పకుండా కొనసాగించవచ్చు. దీనివల్ల తల్లికి కానీ బిడ్డకు కానీ ఎట్టి ప్రమాదం ఉండదు. అయితే తల్లి ముగ్గురి క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని సరిపడినంత బలమైన పోషక పదార్థాలు కలిగిన ఆహారాన్ని తీసుకోవాలి.
తల్లి పాలు ఎక్కువ చేరితే ఆ పాలు పిండి పాపాయికి పట్టవచ్చా డాక్టర్?
ఇవ్వవచ్చు, బిడ్డకు ఏమీ కాదు. ఇవి అధికంగా చేరిన పాలే కానీ పాడైపోయిన పాలు ఏమాత్రం కావు.
క్షయరోగంతో బాధపడే తల్లులు పిల్లలకు పాలు పట్టవచ్చా డాక్టర్?
పట్టవచ్చు. క్షయవ్యాధి తల్లి పాల ద్వారా బిడ్డకు చేరదు. అయితే క్షయవ్యాధితో బాధపడుతున్న తల్లి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తల్లి దగ్గు వచ్చినప్పుడు ముక్కు, నోరు చేత్తో కానీ గుడ్డతో కానీ కప్పి ఉంచుకోవాలి. అంతేకాకుండా బిడ్డకి 6 నెలలు వచ్చే వరకు క్షయవ్యాధికి సంబంధించిన మందులు ఇవ్వవలసి ఉంటుంది.
చనుమొన లోపల పోయి ఉంటే పాలెట్లా పట్టాలి?
చనుమొన లోపలికి పోయినప్పుడు వాటిని సరిచేసి పాలు పట్టవచ్చు. గర్భవతిగా ఉన్న సమయంలోనే పర్యవేక్షించి
వేరే కారణాల వల్ల తల్లి ఏమైనా మందులు వాడుతుంటే తల్లిపాలు ఇవ్వవచ్చా?
సాధారణంగా ఇవ్వవచ్చు. అయితే తల్లి anti thyroid, radio isotope, anti cancer ఇలాంటి వాటికి సంబంధించిన మందులు వాడుతున్నట్లయితే తల్లిపాలు ఇవ్వకూడదు.
కవల పిల్లలు ఇద్దరికీ ఒకేసారి పాలు పట్టవచ్చా డాక్టర్?
ఎవరి సహాయం లేకుండా పట్టవచ్చు. దిండ్లు సహాయంతో పిల్లలను చెరొక చేతిలోనికి తీసుకొని ఒకేసారి ఇద్దరకు పాలను సులభంగా పట్టవచ్చు. చీలిన పెదవి, చీలిన అంగిలి ఉన్న పిల్లలకు పాలు ఏ విధంగా పట్టవచ్చు డాక్టర్ గారు?
చీలిన పెదవి ఉన్నవారికి పాలు పట్టడం సులభమే, కానీ చీలిన అంగిలి ఉన్నవారికి కొంచెం కష్టం. అలాంటి వారికి రొమ్ములోని ఎక్కువ భాగాన్ని నోటిలోనికి పోనిచ్చినట్లయితే చీలిన అంగిలి మూసుకొని పాపాయికి పాలు పట్టడం సులభం అవుతుంది. అయితే వీరిలో తాగిన పాలు బయటకు వచ్చే ప్రమాదం ఉంది. ఆ కారణం వల్ల ఉగ్గు గిన్నె ద్వారా గాని స్పూన్ వల్ల గాని పాలు పట్టడం మంచిది.